FTP news కి స్వాగతం. క్యాన్సర్ పేషెంట్ మువ్వల లియోకు ఆర్థిక సహాయం అందించిన సేవాదళం 2002 పదవ తరగతి బ్యాచ్. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో సేవాదళం 2002 10వ తరగతి బ్యాచ్ వారు ఈరోజు క్యాన్సర్తో బాధపడుతున్న మువ్వల లియో 3.5 సంవత్సరాల పాపకి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు. సేవాదళం వ్యవస్థాపక అధ్యక్షుడు వై లక్ష్మీకాంత్ మాట్లాడుతూ, వైద్యం నిమిత్తం బాధపడుతున్న ఎంతో మంది నిరాశ్రయులకు సేవాదళం ఆదుకుని మున్ముందుకు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సేవాదళం సభ్యుడైన గంగరాజు 1000 రూపాయల ఆర్థిక సహాయం అందించారని అన్నారు. మువ్వల లియోకు సహాయం చేద్దాం అనుకునే వాళ్ళు వారు మెరక జుత్తాడ విలేజ్, పెందుర్తి మండలానికి చెందిన ఎం రమేష్ 7893769198కి ఫోన్ చేస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో founder and president Y Lakshmikanth, vice president V Bhanu, K Srinu, K Lakshman, M Ramana, L Prasad, CH Gangaraju, O Gowrinaidu, GGS V Prasad తదితరులు పాల్గొన్నారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.